Welcome back to WOWMOM. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తూ Durgabai Deshmukh Mahila Sabha in association with WOWMOM దేశభక్తి గీతాల పోటీని అద్భుతంగా నిర్వహించింది. మరి ఈ పోటీలకి ఎన్నో ఎంట్రీస్ వచ్చాయండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
మరి ముందుగా చిన్నారులు చాలా చక్కగా ముద్దు ముద్దుగా పాడిన దేశభక్తి గీతాలను వినేద్దాం.
నా పేరు పర్ణిక. నా వయస్సు 9 సంవత్సరాలు. నేను ఈరోజు సంఘటనం ఒక యజ్ఞం పాట పాడుతున్నాను. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోముపై చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోముపై చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా, మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోముపై చిరునవ్వులం.
అందరికీ నమస్కారం. నా పేరు క్షేత్ర. నేను 5th class చదువుకుంటున్నాను. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి, జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. గంగా యమునల కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. గంగా యమునల కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. తల్లికి నీ రాజన మెడ తరలి రండి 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 రండి. తల్లికి నీ రాజన మెడ తరలి రండి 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 రండి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి.
ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఇది భారత జనావళికి హసుధారా వ్రతము, ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. ఇది భారత జనావళికి హసుధారా వ్రతము, ఇది భారత ప్రజావళికి పరీక్షా సమయము. జయ జయ.
నమస్కారం. నా పేరు కీర్తి సహస్ర. నా వయసు 13 సంవత్సరాలు. నేను ఈరోజు పాడబోయే దేశభక్తి గీతం పలుమతాల భాషల. పలుమతాల భాషల పరిమళాల కదంబం, పలు రీతుల సంగమం మా భారత కుటుంబం. పలుమతాల భాషల పరిమళాల కదంబం, పలు రీతుల సంగమం మా భారత కుటుంబం. ఉరికేటి నదులు మన జానపదులు, వికసించే తోటలు వినిపించే పాటలు. ఉరికేటి నదులు మన జానపదులు, వికసించే తోటలు వినిపించే పాటలు. వేదఘోషలు బౌద్ధ వాక్కులు గుబాలించి పరిచినవి విశ్వశాంతి బాటలు. మానవాళి వికాసమే భారతీయ తత్వం, పలు రీతుల సంగమం మా భారత కుటుంబం. పలు మతాల భాషల పరిమళాల కదంబం, పలు రీతుల సంగమం మా భారత కుటుంబం. సకల కళారామమిదే మా నివాసము, అందరినీ ఆదరించు స్వర్గధామము. సకల కళారామమి.
అందరికీ నమస్కారం. నా పేరు పూర్ణలలిత. నేను 4వ తరగతి చదువుతున్నాను. నా వయసు 8 సంవత్సరాలు. ఇప్పుడు నేను పాడబోయే పాట జయ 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 ప్రియ భారత. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ జయ సస్యామల సుశ్యామ జలాంచలాంచల, జయ వసంత కుసుమలత చరిత లలిత చూర్ణ కుంతల, జయ జయ సస్యామల సుశ్యామ జలాంచలాంచల, జయ వసంత కుసుమలత చరిత లలిత చూర్ణ కుంట జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ జయ.
నమస్కారం, నా పేరు జీ స్నేహ. నాకు ఇప్పుడు 14 సంవత్సరాలు. నేను ఇప్పుడు పాడబోతున్న పాట పుణ్యభూమి నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
నాకిప్పుడు 9 సంవత్సరాలు. నేను ఇప్పుడు పాడబోతున్న పాట దేశం మనదే. నా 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 నా. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నా పేరు విజయ వాంగ్మయ్ మల్లంపల్లి. నా వయసు 13 సంవత్సరములు. సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी, ये गुलसिता हमारा हमारा, सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमान का। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमान का। वो संतरी हमारा, वो पासबा हमारा हमारा, सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गुलशन है जिनके दम से रश के जीना हमारा हमारा सारे जहां से अच्छा। हिंदू सीता हमारा हमारा।
నమస్కారం అండి, నా పేరు తన్వి. ఈరోజు నేను ఒక దేశభక్తి గీతం పాడుతున్నాను. తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా. సాగర మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరు వీరుగా త్యాగ ఫలం మన నీటి స్వేచ్ఛకే మూల బలం, ఎందరు వీరుగా త్యాగ ఫలం మన నీటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలుచుకొని వారందరి
రివ్వు రివ్వున ఎగురుతున్న రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున ఎగురుతున్న రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా. రండి ఓ బాలలార బండి బయలుదేరా మన జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా మన జెండా ఎగురవేయ.
కాషాయ రంగుర త్యాగానికి గుర్తురా, తెల్లని రంగుర శాంతానికి గుర్తురా. రండి ఓ బాలలార బండి బయలుదేర, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున ఎగురుతున్న రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున ఎగురుతున్న రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా. ఆకుపచ్చ రంగుర శౌర్యానికి గుర్తుర, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తుర. రండి ఓ బాలలార బండి బయలుదేర, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున ఎగురుతున్న రంగు.
నమస్తే, నా పేరు రోషిత. నా వయస్సు 10 సంవత్సరాలు. ఓ దేశమా నీకు శతకోటి వందనాలు, భరతదేశమా నీకు శతకోటి వందనాలు. ఓ దేశమా నీకు శతకోటి వందనాలు, భరతదేశమా నీకు శతకోటి వందనాలు. మా మగస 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 సా సని దా సని ద స మా మగస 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 సా సని ద సని ద సని ద స గ స గ సని the the ని ద ని ద మ ద మద మగ మద మగ సగ మగ మద మద ని ద ని స. ఋషుల సంజ్ఞానాలు రుక్కులు నీ గానాలు, హిమాలయం నీ శిరసు మహిమాలయం, కన్యాకుమారి నిన్ను కడిగే నీ పాదాలు, నీ ముఖమై శ్రీ.
I'm Acharya Krishna. Today I am singing Deshabhakti Geetam Desam Manade. నానని నానా నానని నానా నాన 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 నానా. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో.
అందరికీ నమస్కారం. నా పేరు ముకుందని. నేను 7 years old. ఈరోజు నేను ఒక పాట పాడబోతున్నాను. ఒకే కంఠం, ఒకే గమ్యం, ఒకే రాగం మనదంట. ఒకే జాతి, ఒకే నీతి, ఒకే పతాకం మనదంట.
భాష వేషం వేరైనా భారతీయులం మనమంతా, ఊరు పేరు వేరైనా ఒకే కుటుంబం మనమంతా, ఒకే కంఠం ఒకే గమ్యం ఒకే రాగం మనదంట, ఒకే వారం. నా పేరు హిమాని. నేను 5 years old. నేను ఒక పాట పాడబోతున్నాను. జై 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 అనోయ్, జాతీయ జెండాకు జై అనోయ్. జై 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 అనోయ్, జాతీయ జెండాకు జై అనోయ్. హర హర మహాదేవ అల్లాహో అక్బర్, హిందుస్థాన్ జెండాకు జై అనోయ్. హర హర మహాదేవ అల్లాహో అక్బర్, హిందుస్థాన్ జెండాకు జై అనోయ్. జై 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 అనోయ్, జాతీయ జెండాకు జై అనోయ్. నువ్వు నేను ఒకటే నండోయ్, నీతి జాతి మన.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. నా వయసు 4. నేను పాడబోయే పాట వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. సుప్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే.
నమస్కారం. నా పేరు అమేయ. నా వయసు 9 సంవత్సరాలు. నేను పాడబోయే పాట తేనెల తేటల మాటలతో. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. సాగరమేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, సాగరమేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని,
గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గాంగజటాతల భావనతో హిమశైల శిఖరమే నిలబడగా. కాగజటాతల భావనతో హిమశైల శిఖరమే నిలబడగా. గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందర వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. ఎందర వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తల.
అందరికీ నమస్కారం. నా పేరు జూహిత్ సాయి. నా వయసు 8 సంవత్సరాలు. మా గురువు గారి పేరు సాకేత కూచి గారు. నేను పాడబోయే దేశభక్తి గీతం పేరు దేశం మనదే తేజం మనదే. నాని నానా నాని నానా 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 నానా. దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది నేలలో.
Good evening everyone. My name is Ananya. I am 8 years old. Jai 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 Noi, జాతీయ జెండాకు జై నోయ్. జై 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 నోయ్, జాతీయ జెండాకు జై నోయ్. హర హర మహాదేవ్ అల్లాహ్ అక్బర్, హిందుస్థాన్ జెండాకు జై నోయ్. హర హర మహాదేవ అల్లాహ్ అక్బర్, హిందుస్థాన్ జెండాకు జై నోయ్. జై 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 నోయ్, జాతీయ జెండాకు జై నోయ్. జై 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 నోయ్, జాతీయ జెండాకు జై నోయ్. నువ్వు నేను ఒకటేనండోయ్, నీతి జాతి మనకు కావాలండోయ్. నువ్వు నేను ఒకటేనండోయ్, నీతి జాతి మనకు కావాలండోయ్. జై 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 నోయ్, జాతీయ జెండాకు జై నోయ్. జై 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 నోయ్, జాతీయ జెండాకు జై.
నమస్కారం. నా పేరు ఆద్యారెడ్డి ఏలా.
నా ఏజ్ 11 ఇయర్స్. ఈరోజు నేను పాడబోయే పాట దేశం మనదే. నానని నానా నానని నానా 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 దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే జాతి మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది నేలలో.
అందరికీ నమస్కారం. నా పేరు సహస్ర. నా వయసు 11 సంవత్సరాలు. నేను 7వ తరగతి చదువుతున్నాను. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వ్రాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై దేశ గర్వము కీర్తి చెందగ దేశ చరితము తేజరిల్లగ దేశం మరచిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశం మరచిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. నవానినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా.
సో విన్నారు కదా, జూనియర్స్ కేటగిరీలో చిన్నారులు అద్భుతంగా ఆలపించిన దేశభక్తి గీతాలను. మరి రేపటి మా వీడియోలో సీనియర్స్ ఆలపించిన గీతాలను వినేయండి.
నానినది భరత ఖండము భక్తి పాడర
మరి అంతవరకు చూస్తూ ఉండండి WOWMOMTeluguYoutubeChannel.
భక్తి పాడర తమ్ముడా.
మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.
ధన్యవాదాలు.
Thank you.